నా పేరు కిషోర్ కుమార్, యనమమెల్లూరు గ్రామం, మద్దిపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. మేము గత పది పదిహేను సంవత్సరాల నుంచి తేనె పరిశ్రమ కొనసాగిస్తున్నాము. ఈ గత పది సంవత్సరాల నుంచి ఆర్థిక సాయం సరిగా లేక కొంచెం ఒడిదుడుకులతో నడుస్తూ ఉండేది. మాకు అంత తేనె దిగుబడి సరిగా వచ్చేది కాదు. ఏదో కొద్ది మొత్తంలో మా జీవనం కొనసాగిస్తూ ఉండేవాళ్ళం.
చిన్న చితకా పరిశ్రమల కోసం మంచి చేసేదానికోసం రెండు వందల కోట్ల రూపాయలతో ఒక కార్పస్ నిధిని క్రియేట్ చేసి ప్రతి పరిశ్రమకు రెండు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల దాకా వీళ్లకు తక్కువ వడ్డీకే రుణాలు ఇప్పించే కార్యక్రమం ప్రభుత్వమే దగ్గరుండి చేస్తా ఉంది అని చెప్పి కూడా చెప్పదలుచుకున్నా.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి ys jagan mohan reddy గారి ఆర్థిక సహాయంతో మేము పది లక్షల రూపాయల లోన్ తీసుకోవడం జరిగింది. ఆ ఆర్థిక సహాయంతో మేము తేనెటీగల్ని ఎక్కువ మొత్తంలో కొని ఎక్కువ మొత్తంలో దిగుబడి సేకరిస్తూ ఉన్నాము.
మాకు ఇంతకు ముందు అయితే ఏ ఆర్థిక సహాయం అందలేదండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఈ లోను కల్పించారు.
ఈ ఎంటర్ప్రైజెస్ ను మనం హ్యాండ్ హోల్డ్ చేసి వాళ్ళకున్న సమస్యలను పూర్తిగా మన సమస్యలుగా మనం భావించి వాళ్ళకు అన్ని రకాలుగా తోడుగా ఉంటే తప్ప ఇవి బ్రతికే పరిస్థితి కూడా లేదు.
గతంలో అయితే మేము వంద కేజీల నుంచి రెండు వందల కేజీల లోపు మాత్రం మేము తేనె సేకరించే వాళ్ళము. ఇప్పుడు దగ్గర దగ్గరగా ఐదు వందల కేజీల నుంచి ఏడు వందల కేజీల వరకు తేనె వస్తుంది.
ఇది ఇంతకు ముందు అయితే మాకు బాక్సులు తక్కువగా ఉన్నాయి, వంద బాక్సులు. ఇప్పుడు మేము నాలుగు వందలు ఐదు వందల బాక్సులుగా తయారు చేసుకున్నాము. దాని నుండి మేము ఆదాయం బాగా లబ్ధి పొందుతున్నాము.
గతంలో మేము నెలకి ఒక పది పదిహేను వేలు సంపాదించేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు మా పరిస్థితి.
ఇంతకు ముందు మాకు ఆదాయం తక్కువగా ఉండేది. ఇప్పుడు మాతో పాటు మేము ఇంకా నలుగురు కూలోళ్ళను కూడా ఆసరా వాళ్ళకి కల్పించి జీవనోపాధి చూపిస్తున్నాము.